తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజము కృష్ణ.
Good, very good. ఇంకా.
నమస్కారాలు. నా పేరు జి జాహ్నవి. నేను భరత్ పాఠశాల నుంచి వచ్చాను. నేను 6వ తరగతి చదువుతున్నాను. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. హరియను రెండక్షరములు హరించును పాతకముల అంబుజనాభ. హరి నీ నామ మహత్వము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. అష్టమి రోహిణి ప్రొద్దున అష్టమ గర్భమున పుట్టి ఆ దేవకి దుష్టుని కంసు వధింపవే సృష్టి పాలనంబు సేయగ కృష్ణ.
అందరికీ నా నమస్కారాలు. నా పేరు అన్విత. నేను 3వ తరగతి చదువుతున్నాను. నేను భరత్ పాఠశాల నుంచి వచ్చాను. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరి ద్వారకా నిలయ జనార్దన కారుణ్యముతోడ మమ్ము గావు కృష్ణ. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. హరి అను రెండక్షరములు హరియంచును పాదకములన్ అంబుజనాభ హరిని నామ మహత్వము పొగడంగా వసమే హరి శ్రీకృష్ణ. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు KVSL Chinmay. నేను భరత్ స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాను. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరి ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడ మమ్ము గావుము కృష్ణ. తాత్పర్యము: రుక్మిణీదేవి యొక్క భర్తవైనటువంటి ఓ కృష్ణ, నారదుడి యొక్క సంగీతముకు వశుడవై ద్వారకావాసివై జనార్దన అనే పేరుతో పిలువబడే వాడివై మమ్మల్ని దయతో రక్షింపుము.
అష్టమి రోహిణి ప్రొద్దున అష్టమ గర్భమున బుట్టి ఆ దేవకిని దుష్టుని కంసు వధింపవే సృష్టి పాలనంబు చేయగ కృష్ణ. అష్టమి తిథి రోహిణి నక్షత్రాన దేవకీదేవి యొక్క ఎనిమిదవ సంతానంగా పుట్టిన నీవు దుష్టుడు మరియు దుర్మార్గుడైనటువంటి కంసుణ్ణి వధించావు కదా, అలాగే ఈ సృష్టి పాలకుడివై మమ్మల్ని కూడా రక్షించు. దండమయ విశ్వంభర దండమయ పుండరీకదళ నేత్రహరి దండమయ కరుణానిధి దండమయ నీకు నెప్పుడు దండము కృష్ణ.
రైట్. మూడైతే రైట్.